డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం శ్రీ కామాక్షి దుర్గా కార్పెంటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్పెంటర్స్ భవన నిర్మాణ కార్మికుల సంఘం యూనియన్ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T D P party incharge Reddy Subrahmanyam, Janasena party incharge Polisetty Chandrasekhar, Janasena నాయకుడు చిక్కాల దొరబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మికులు మాట్లాడుతూ నిర్మాణ రంగంలో ఉన్న కార్మికులు ప్రమాదవశాత్తు గాయపడితే వారికి ప్రభుత్వం ఉచితంగా వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. అలాగే శాశ్వత అంగవైకల్యం పొందిన వారికి ప్రభుత్వం పెన్షన్ అందచేయాలన్నారు. భవన నిర్మాణ కార్మికుల నిధి ద్వారా కార్మికులకు లోన్లు, ప్రభుత్వ పథకాలు, ఇన్సూరెన్స్, వివిధ పథకాలకు సబ్సిడీ ద్వారా కార్మికులకు పనిముట్లు అందచేయాలని తెలిపారు. స్థానిక ఇసుక ర్యాంపుల్లో తాపీ కార్మికులను నెంబర్లుగా వేయాలని వివరించారు. నాయకులు మాట్లాడుతూ సమస్యలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. టీడీపీ, జనసేన పార్టీ అధికారంలోకి రాగానే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
విషయాలు కాకుండా రెండు మూడు విషయాలు కా మళ్ళీ ప్రస్తావనకు తీసుకొచ్చారు, దానికి వివరణ ఇస్తున్నాను. ఇసుక వడ్రంగ మేస్త్రి సంబంధం ఏంటి అనుకుంటారు చాలామంది, ఆ పాయింట్ మిస్ అయ్యాను నేను. ఇసుకుంటేనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆ కన్స్ట్రక్షన్ జరిగితేనే వడ్రంగ మేస్త్రి పని ఉంటుంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఇసుక దొరకకుండా చేశారు. ఇక్కడ ఇసుక మన పక్కనే గోదావరిలో ఉంటుంది, మనకు అందుబాటులో ఉండదు, ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇసుక మాయే, మాయ అంతా మాయ అయిపోయింది. కాబట్టి జిల్లా అధ్యక్షులు చెప్పినటువంటి విషయాన్ని మేము ఆల్రెడీ అధిష్టానం దృష్టికి ఉంది. మేము గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చి ఇసుక ఉచిత విధానం పెట్టాం, ఈయన రద్దు చేశారు. రేపు వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ కొన్ని బహిరంగ సభల్లో అనౌన్స్ చేయడం కూడా జరిగింది. మరలా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు, తెలుగు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి చేసేది భవన కార్మికులందరినీ ఆదుకోవడం కోసం ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెడతాం, తద్వారా మీకు వెసులుబాటు కలుగుతుంది. ఇక రెండవది ఆదరణ పథకం ఉండేది. ఆదరణ పథకం అంటే ten percent margin money, ninety percent ప్రభుత్వం ఇచ్చేలాగా, ninety percent subsidy, ten percent margin money కట్టేలాగా ఆదరణ పథకం ఉండేది.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం టౌన్లో ఈరోజు కార్పెంటర్ సంఘం అందరూ కలిపి మాకు వినతిపత్రం తెలియజే తెలియజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మన ఇన్ఛార్జ్ గారైన రామచంద్రపురం ఇన్ఛార్జ్ గారైన రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా నేను, మా ఇద్దరికీ కూడా వాళ్ళ వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళందరి సమస్యలు కూడా అధిష్టానం దృష్టికి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కార దిశగా మేము అందరూ కృషి చేస్తామని, అదేవిధంగా వాళ్ళకి స్థానికంగా ఉన్న సమస్యలు భవన నిర్మాణం అనే దాని మీద కూడా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యంగా చేస్తామని కూడా మీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ప్రభుత్వానికి రేపు మా రాబో ప్రభుత్వానికి వీళ్ళందరూ కూడా కృషి చేస్తారని, కృషి చేసి మా ప్రభుత్వాన్ని నెగ్గించే బాధ్యతను వీళ్ళందరూ తీసుకుంటారని కూడా ఆశిస్తూ ఈ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రామచంద్ర పట్టణంలో వడ్రంగ మేస్త్రుల సంఘాన్ని కలిసి వారి సమస్యలు తెలుసుకున్నాం. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నేను, అలాగే జనసేన ఇన్ఛార్జిగా చంద్రశేఖర్ గారు కలిసి వారి యొక్క సమంజసమైనటువంటి, న్యాయపరమైనటువంటి, చట్టబద్ధమైనటువంటి డిమాండ్స్ని వారి ద్వారా మేము వినటం జరిగింది. వారు సమస్యల్ని మేము సానుకూలంగా విని అధిష్టానం అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకువెళ్ళి మేనిఫెస్టోలో పెట్టి ఈ సంఘానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తామని హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే ఈ సంఘపరంగా మరి ఆదరణ పథకం కొనసాగించి వారికి నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద, టెన్ పర్సెంట్ మార్జిన్ మనీ మీద ఆదరణ పనిముట్లు అందజేస్తాం. అంతేకాకుండా వారి సామర్థ్యాన్ని బట్టి పది లక్షల వరకు రుణాలు ఇచ్చే కార్యక్రమం తీసుకుని ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో వాళ్ళకి రుణాలు అందిస్తాం. వాళ్ళకి ఒక కాంప్లెక్స్ కూడా నిర్మించే ఆలోచనలో కూడా ఉన్నాం. ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తాం. ఇసుకని ఉచితం చేసి మళ్ళా భవన నిర్మాణాల వేగవంతం చేసి వారికి పని కల్పిస్తాం. ఇట్లాంటి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా విన్నాం. చంద్రశేఖర్ గారు మేము కూడా మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకువెళ్ళి రేపు ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ వడ్రంగ మేస్త్రుల సంఘాన్ని ఆదుకుంటామని మీ ద్వారా నేను తెలియజేస్తాను.